విశాఖ పోర్టులో పట్టుబడ్డ ఇరవై ఐదు వేల కేజీల మత్తు పదార్థాల వ్యవహారం ఏ వైపు చూసినా కూడా తెలుగుదేశం పార్టీ అండ్ బీజేపీ అధ్యక్షురాలకి దగ్గరి సన్నిహితులు, దగ్గర బంధువులు, వాళ్ళతో ఆ డ్రగ్స్కు సంబంధించి ఇక్కడికి తెప్పించినటువంటి కంపెనీ నిర్వాహకులకు వ్యాపార సంబంధాలు, సన్నిహిత సంబంధాలు, కుటుంబ సంబంధాలు ఇవన్నీ బయలు బట్టబయలు అవుతూ ఉన్నాయి. దీన్ని వాళ్ళు డిఫెన్స్ చేసుకోవడం కోసం ఎలాంటి ప్రయత్నాలు చేశారో మనం ఇంతకుముందు చాలా వీడియోలో మాట్లాడుకుంటూ వచ్చాం. అండ్ తెలుగుదేశం పార్టీ మీడియా కూడా వాళ్ళు వాళ్ళ డిఫెన్స్ వాళ్ళ పార్టీని డిఫెన్స్ చేసే క్రమంలో కొన్ని దుష్ప్రచారాలకు, పోలీసుల మీద తప్పుడు ప్రచారాన్ని కూడా వాళ్ళు తెరలేపారు. ఈ క్రమంలో Visakha commissioner of police Ravishankar media సమావేశం పెట్టి క్లియర్ కట్గా వార్నింగ్ ఇచ్చారు. మేము కేంద్ర ఎన్నికల సంఘం పరిధిలో పనిచేస్తూ ఉన్నాం, మా మీద ఎవరైనా ఒత్తిడి తీసుకురావడం ఏంటి, వార్తలు రాసేటప్పుడు కామన్ సెన్స్ అప్లై చేయాలి, మేము పోర్టు పరిధిలోకి మా మా పరిధిలోకి రాదు, మేము ఎలా వెళ్తాం, సెంట్రల్ పరిధిలో ఉంటుంది. సిబిఐ వాళ్ళు మొదట అడిగారు డాగ్ స్క్వాడ్ కావాలి అని, పంపిస్తామన్నాం. తర్వాత వాళ్ళే ఫోన్ చేసి వద్దు అన్నారు. తర్వాత వాళ్ళే కొంచెం సపోర్టివ్గా కావాలి అంటే మా వాళ్ళు వెళ్ళారు. వాళ్ళ పర్మిషన్ లేకుండా, కస్టమ్స్ అధికారుల అనుమతి లేకుండా మేము లోపలికి ఎలా వెళ్తాం, ఒత్తిడి తీసుకొచ్చింది ఎవరు, ఎందుకు తీసుకొచ్చారు, నోటికి ఏదొస్తే అది రాసుకుంటూ పోవడం పద్ధతి కాదు అని చెప్పి ఆయన వాన్ చేశారు. మరొక వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేర్ని నాని గారి నేతృత్వంలో ఉన్నటువంటి వైసీపీ బృందం ఒకటి ఎలక్షన్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి వెళ్ళారు, రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి దగ్గరకు వెళ్ళి ఈ విశాఖ డ్రగ్స్కు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తప్పుడు ఆరోపణలతో Chandrababu నాయుడు గారు వాళ్ళ రాజగురువు పత్రిక కూడా విషం జిమ్ముతూ వార్తలు రాశారు. ఇలా ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు ఇలా నిరాధార ఆరోపణలు చేయడం పూర్తిగా ఎన్నికల కోడ్ ఉల్లంఘన కిందకే వస్తుంది. అండ్ మోరోవర్ ఈ ఇరవై ఐదు వేల డ్రగ్స్తో పురంధరేశ్వరికి, Lokesh కి, Chandrababu కి సన్నిహితులు, బంధువులు వాళ్ళతో లింక్స్ ఎస్టాబ్లిష్ అయ్యాయి కాబట్టి మరి వీళ్ళ పాత్ర కూడా ఏమైనా ఉందేమో అని చెప్పి విచారణ చేయండి. నిరాధార ఆరోపణలతో Chandrababu ట్వీట్ చేయడం ఎన్నికల కూడా ఉల్లంఘన కిందకు వస్తుంది, తన మీద చర్యలు తీసుకోండి. అండ్ ఎన్నికలప్పుడు సంఘ విద్రోహ శక్తులను రెచ్చగొట్టే విధంగా మరి ఈ పార్టీ వీళ్ళు ఏమైనా కనుక వాటిని ఏమైనా రప్పించారా అని అనుమానం ఉంది, దాని మీద మీరు Chandrababu, పురంధరేశ్వరి, Lokesh మీద విచారణ చెయ్యండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా వెళ్ళి ఎన్నికల ప్రధాన అధికారికి ఫిర్యాదు కూడా చేసి వచ్చారు. ఇంట్రెస్టింగ్, వాళ్ళ మీద విచారణ కోరుతూ ఫిర్యాదు చేశారు. అండ్ ఈ డ్రగ్స్ వ్యవహారంలో ఏదైతే సంధ్య అక్వా అనే కంపెనీ ఉందో ఈ లింకులన్నీ వీళ్ళతోనే లింక్ అయి ఉన్నాయి. అసలు మామూలు సన్నిహిత సంబంధాలు ఉన్నాయా? ఒకరి మీద ఒకరు కాళ్ళు వేసుకుని కూర్చోవడాలు, ఒకరి చెంపలు ఒకరు రానిచ్చుకొని నిలబడడాలు, రకరకాలుగా వ్యాపార సంబంధాలు కూడా ఉన్నాయట.
దీన్ని కప్పిపుచ్చుకొని దీన్ని డిఫెండ్ చేసుకోవడం కోసం కాకపోతే జగన్ బ్రదర్స్ ఫారిన్లో వ్యాపారాలు చేస్తారు, సంబంధం లేని ట్వీట్లు. వీళ్ళు ఏదో కోణం ఇంటి పేరు ఉంటే వాళ్ళు విజయసాయి రెడ్డితో ఫోటో దిగారని నేను అప్పుడే చెప్పాను. మనం ఏదైనా ఒక పాయింట్ మీద విశ్లేషణ చేసాం, ఒక పాయింట్ మీద మనం అనాలిసిస్ చేసాము అంటే డెఫినెట్లీ నిజానికి చాలా దగ్గరగానే ఉంటేనే మనం దాన్ని టచ్ చేస్తాం. వీళ్ళు డిఫెన్స్ చేసుకోవడం కోసమే ఇటువంటివన్నీ తెర మీదకు తెచ్చారు. చాలా స్పష్టంగా అవి కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా దాని మీద విచారణ కోసం ఇప్పుడు వైసీపీ కూడా ఎలాగ ఎన్నికల కమిషన్ దగ్గరికి అయితే వెళ్ళారు. మరొక వైపు నిజం గెలవాలి అని భువనేశ్వరి Chandrababu నాయుడు గారు సత్యమని భువనేశ్వరి గారు మూడు లక్షల రూపాయలు చెక్కులు పంపిణీ చేస్తున్నారు. ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన తర్వాత కూడా ఆమె చెక్కులు పంపిణీ చేస్తున్నారు కదా, ఎన్నికలు కూడా నిబంధన కిందకు వస్తుంది, మీరు ఆమె మీద ఏం చర్యలు తీసుకున్నారో మాకు చెప్పండి అని చెప్పి పేర్ని నాని గారు అయితే రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిని అడిగారు. చర్యలు తీసుకోకపోతే ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఎన్నికల కోడ్ ఉల్లంఘన కదా, మరి ఇప్పుడు ఏం చర్యలు తీసుకోబోతున్నారు? సో మొత్తం మీద అయితే Chandrababu కోడ్ ఉల్లంఘన, భువనేశ్వరి గారి కోడ్ ఉల్లంఘన, ఇరవై ఐదు వేల కేజీల ఈ మత్తు పదార్థాలతో భువనేశ్వరి, Lokesh, Chandrababu ఉన్నటువంటి సంబంధాల మీద విచారణ, చాలా కీలకమైన అంశాల మీద అయితే ఈసీ దగ్గరికి వెళ్ళి వైసీపీ ఫిర్యాదు చేసి వచ్చింది. ఇంట్రెస్టింగ్ గేమ్, what next అనేది చూద్దాం.